హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodla's kitchen. ఈరోజు మనం కారపూస చేసుకుందామండి. ఇవి చాలా గుల్లగా రుచిగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం కారపూస చేసుకోవటం కోసం ముందుగా నేనైతే పిండి పట్టించుకోవడానికి ఒక రెండు కేజీల రేషన్ బియ్యం తీసుకున్నాను. పావు కేజీ మినపగుళ్ళు అండి, ముప్పావు కేజీ పచ్చిశనగపప్పు, అలాగే వంద గ్రాములు సగ్గుబియ్యం, వంద గ్రాములు పుట్నాల పప్పు, యాభై గ్రాములు వాము, ఇవన్నీ కలిపి మిల్లు పట్టించుకున్న తర్వాత జల్లెడ పట్టుకున్నాను. జల్లెడ పట్టుకున్న తర్వాత మళ్ళా ఒక యాభై గ్రాములు వాము, నూట యాభై గ్రాములు నువ్వులు, మూడు స్పూన్ల కారం, మూడు స్పూన్లు సాల్ట్ వేసుకొని పిండి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్నానండి. మనం కారం ఉప్పు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పండక్కి పిండి వంటల్లో మీరేం చేశారండి? మేమైతే కారపూస, కజ్జికాయలు చేసుకున్నామండి, అరిసెలు. మీకు పోస్ట్ చేయలేదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చేస్తానండి. ముందుగా పెడదామనుకుంటే కుదరలేదు, ఇప్పుడైతే పెడుతున్నాను ఒక్కొక్కటి. కారపూస కోసం పిండి ఇలా మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలండి. మొత్తం పిండిలో ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. అవి కలిపిన తర్వాత మనం ఒక ఐదు గంటలు చిన్న గంటతో ఐదు గంటలు వేడి నూనె ఇందుట్లో వేసి కలుపుకోవాలండి. అప్పుడు మనకి కారపూస గుల్లగా వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటాయి, మనకి కటుకు అనేది ఉండదన్నమాట. ఇది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చెయ్యి అప్పుడే పెట్టకుండా కొంచెం స్పూన్తో కానీ మనం తాగగలిగేంత వేడి ఉన్నప్పుడు మనం అప్పుడు కలుపుకోవాలి పిండిని. ఇదంతా కలిపిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చక్రాలకి మనం చేసుకునేలాగా పిండి కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉంటే టేస్ట్ ఉండవండి కారపూస. ఇప్పుడు చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత మనం చక్రాల గిద్దెల్లో పెట్టుకోవడానికి ఇట్లా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు మనం పక్కన పిండి పెట్టుకొని కళాయి స్టవ్ పైన పెట్టుకొని నూనె వేసుకున్నాను అనమాట. ఈ నూనె వేడైన తర్వాత చక్రాల గిద్దెలు తీసుకొని దాంట్లో మనం ముందుగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. గిద్దెల్లో ఇలా సన్నవి తీసుకున్నాను. గిద్దెల్లో ఆయిల్ మొత్తం ఒక స్పూన్తో వేసుకొని మనం దానికి సరిపడినంత పిండిని అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇలా క్యాప్ పెట్టుకొని బాగా ఆయిల్ కాగిన తర్వాత ఇలా మనం కారపూస వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చక్రాల గిద్దెలు ఉంటాయి కదండి, లావుగా ఉంటాయి కదా పూసలు, అవి కూడా పెట్టుకోవచ్చు. మనం ప్లేటు ఏది కావాలనుకుంటే అది మార్చుకోవచ్చు. కొన్ని మేమైతే ఆకువడలు కూడా వేసుకున్నామండి. ఈ పిండితోనే మనం పిండి ఎన్ని రకాలతో అయినా చేసుకోవచ్చు. ఈ పిండితో మనం చక్కగా ఆకువడలు వేసుకోవచ్చు, లావుగా చేసుకోవచ్చు. చక్రాలు చాలా రుచిగా ఉంటాయండి మనం ఎలా చేసినా కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దండి. Thank you for watching.